గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనము చదువుకుందాం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశము సఫలమగును.
అనండి ఒకసారి, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము. కొంచెం గట్టిగా అనండి. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. అంటే మన పని ఎవరి మీద ఉంచమంటున్నాడు? ఆయన మీద ఉంచమంటున్నాడు. అప్పుడు నీ ఉద్దేశాలు అంటే నువ్వు కోరుకున్న కోరికలన్నీ ఏమవుతాయట? సఫలమవుతాయి. అంటే పక్కన వారికి షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పండి, ఆయన మీద నీ భారము, అప్పుడు నీ ఉద్దేశాలన్నీ సఫలపరుస్తాడని చెప్పండి. ఏమన్నారు మీరు? నాకేం అర్థం కాల. షేక్ హ్యాండ్ ఇచ్చి వదిలేశారు కదా.
నీ భారము యెహోవా మీద ఉంచుము,
నీ భారము యెహోవా మీద ఉంచుము. ఎవరి మీద అండి చెప్పండి ఒకసారి.
నీ భారము యెహోవా మీద ఉంచుము, నీ ఉద్దేశము సఫలమగును.
మీ భారం పోద్దండి పక్కన వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇస్తే. ఎవరి మీద ఉంచమని చెప్తున్నారు?
యెహోవా
యెహోవా మీద ఉంచుము. అప్పుడు ఉద్దేశంతో వచ్చారా, ఊరికే వచ్చారా మీరు? చెప్పాలి. ఉద్దేశంతో వచ్చారు. ఏ ఉద్దేశంతో వచ్చారు?
భారము
నా భారాన్ని యేసు మీద ఉంచాలని ఉద్దేశంతో వచ్చారు. అవును కదండి, నా భారాన్ని యేసు మీద ఉంచాలని ఉద్దేశంతో వచ్చారు. అయితే చూడండి, గమనించండి, ఈ ఉదయకాల సమయంలో భారాన్ని ఎవరు మోస్తున్నారు? కాదు కాదు, భారాన్ని ఎవరు మోస్తున్నారు ఒకసారి గ్రహించండి. పొద్దుస్తమానం పనిచేసి ఈ పని నేను చేయలేకపోతున్నాను. ఎవరు మోస్తున్నారు? మనమే. ఒక సంఘటన మీరు విన్నారు కదండి. ఒక కారు ఆపుతున్నాడంటే తల మీద మూట పెట్టుకుని ఇంకో ఊరు వెళ్ళాలని ఆపాడు, మొత్తం ఎక్కించుకున్నాడండి. ఆ ఎక్కించుకున్న తర్వాత ఆ మూట కింద దింపమంటే దింపట్లా. ఎందుకని? అయ్యా నన్నే కారు ఎక్కించుకున్నారు, నా మూట మీకు భారం ఎందుకు అంటున్నాడండి. ఏమన్నాడు? నా మూట భారం ఎందుకు? చూడండి, గమనించండి, ఇన్ని ఆరాధన చేస్తున్నాం, ఇంత ఉదయకాలం పరిగెట్టుకుంటూ వస్తాం, కానీ మన మూట మాత్రము దింపం. సజేమేరా, నా మూట నేనే మోస్తా. ఎంత ఇసుకొచ్చేస్తుంది మనకి? అంట్లు తోమాలా, వాకిళ్ళు ఉడవాలా, బట్టలు ఉతకాలా? ఎవరి మీద కోప్పడతావు? ఏమో అన్నం పెట్టమ్మా కొద్దిగా అంటాడు ఈ లోపల. ఎవరో సతీమణి గారు నాకు భోజనం పెట్టమ్మా. చూసావా ఈ అంట్లు ఈ బట్టల భారము నా మీద పడింది. ఏం చేస్తారమ్మా ఇంకా? ఈ ఊడిచే భారము నా మీద పడి పెట్టుకయ్యా పోయి. కానీ వాక్యం సెలవిస్తుంది, ఈ అంట్లు భారం, ఈ ఊడిచే భారం ప్రభువా నీకు అప్పు చెప్తున్నానంటే ఆయన దిగొచ్చి చేయడండి. కానీ ఏముంటుందంటండి? తేలికగా ఉంటుందంట. గట్టిగా యేసయ్యకి మహిమలు చెప్పండి, హల్లెలూయా. తేలికగా ఉంటుంది. మీకు విషయం తెలుసండి, బైబిల్లో ఉంది. మట్టి పిసుక్కుంటున్నారు. ఏం పిసుకుతున్నారండి? మట్టి పిసుక్కుంటున్నారు. కానీ ఏ చాకరీ అది? వెట్టి చాకరీ. ఇప్పుడంటే ట్రాక్టర్లు వచ్చినాయి మట్టి తొక్కించడానికి, గానుగలు వచ్చినాయి మట్టి తొక్కించడానికి, ఇటుకలు తయారు చేయడానికి, మిషనరీలు వచ్చినాయి ఇటుకలు తయారు చేయడానికి ఇప్పుడు. కానీ అప్పుడు మనుషులే తొక్కాల్సి వచ్చేది. అక్కడున్న జంతువులతోనే తొక్కిస్తూ ఉండేవాళ్ళు. కానీ మట్టి పిసుక్కునే వాళ్ళు ఇటుకలు తయారు చేసేవాళ్ళు. కానీ ఈ బాధ పడలేక, భరించలేక, మట్టి పిసకలేక దేవుడా అన్నారంట. అనండి ఒకసారి, ఈ ఎట్టి చాకిరి మేము చేయలేం. కుటుంబంలో ఎట్టి చాకిరి ఉన్నట్లయితే ప్రభువా చేయలేకపోతున్నాను తండ్రి, సహాయం చేయమంటే చాలా సులువుగా ఉంటుంది ఆ పని. గమనించండి, చాలా నువ్వు చేసినట్టు అనిపించదు, బట్టలు ఉతికినట్టు అనిపించదు అనమాట. అయిపోతాయి బట్టలు ఉతికి ఆరేయటం అవుద్ది, లేకపోతే తరగవయ్యి. ఉతికి ఉతికి వాడు తీసుకొచ్చి మీ అబ్బాయి తీసుకొచ్చి దాంట్లో పడేస్తాడు, మళ్ళీ వస్తూ ఉంటాయి. ఈ లోపల ఆయన గారు వస్తారు, అమ్మో ఈ డ్రెస్ కూడా ఉతకము. కానీ ఈ భారము యెహోవా మీద మోపితే ఆటోమేటిక్గా అయిపోతాయి అవన్నీ. ఈ చాకరీ చేసే కన్నా చస్తే మెరుగు. అవసరంలా. ఏం చెప్తుంది? నీ పనుల భారము యెహోవా మీద మోపుము, నీ ఉద్దేశములు సఫలమగును. హల్లెలూయా. నేను ఒక ఉద్దేశంతో వచ్చాను ఈ రాత్రి, ఈ ఉదయకాలం. నా కుటుంబంలో ఒక ఉద్దేశం ఉంది. ఇక్కడ తమ్ముళ్ళు ఉన్నారు, తమ్ముళ్ళు ఒక ఉద్దేశంతో వచ్చారు. యవనస్తులు ఉన్నారు, యవనస్తులు ఒక ఉద్దేశంతో వచ్చారు. యవనరాళ్ళు ఉన్నారు, యవనరాళ్ళు ఒక ఉద్దేశంలో వచ్చారు. తల్లులు ఉన్నారు, తల్లులు ఒక ఉద్దేశంలో వచ్చారు. ఈడు చదవడండి. ఏంటండి ఈడికి చదువు రాదంట. అయ్యా ఈ నా బిడ్డ చదువు నిమిత్తము నీ మీద వేస్తున్నాను తండ్రి, అయ్యా మంచిగా చదవమంటే ఈ చదవని బ్రెయిన్ని దేవుడు ఇట్లా ముడితే ఏమైపోద్ది? ఆ బ్రెయిన్ షార్ప్నెస్ అవుద్ది.
ఏమద్దండి? షార్ప్నెస్ అవుద్ది అంతే. ఈ గుడ్డోడికి కళ్ళు రావు, ఇక ఈ కుంటోడికి కాళ్ళు రావు, ఈ చెవిటోడికి వినపడదు, ఈ మోగోడికి మాట రాదు అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. 4 రోజులు అవుతుంది. ఎన్ని రోజులండి? 4 రోజులు అవుతుందండి. అక్క చెల్లెళ్ళు ఏడుస్తున్నారు. ఏడ్చి, అయ్యా నువ్వు వచ్చుంటే నా తమ్ముడు బ్రతికేవాడు. అప్పటికి భారం వేయట్లే ఆయన మీద వేస్తున్నారండి. వచ్చింటే బ్రతికేవాడంటే రాకపోతే బ్రతకడా? వచ్చినా బ్రతుకుతాడు, రాకపోయినా బ్రతుకుతాడు. అయితే యేసుక్రీస్తు తండ్రి అని మూలిగాడంట. ఏమని మూలిగాడండి? కుమారుడైన తండ్రి అని మూలిగాడంటండి. మూలిగి లాజరు బయటికి రమ్మన్నాడు. యేసయ్య ఎవరి మీద వేసాడు భారం? తండ్రి మీద వేశాడు. తండ్రి మీద వేసాడండి. కార్యం జరిగింది అక్కడ. కుళ్ళిపోతున్న శవం బయటకు వచ్చింది. సమస్యలో ఉన్నారా, బాధలో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారా, శోధనలో ఉన్నారా? ఎవరికైనా ప్రార్థనకు వచ్చే వాళ్ళకైనా అంటారు ఈ వాక్యము? ప్రార్థనకు రాని వాళ్ళకి జరగదా? యంత్రం ద్వారా వించున్న వారికి జరగదంటారా? ఎవరైనప్పటికీ నీ పనులో భారము యెహోవా మీద మోపితే నీ ఉద్దేశములు సఫలమగును. ఉద్దేశం ఉంటుందండి. ఏముంటుంది ఉద్దేశం? నేను బాగుండాలి, నేను మంచి ఇల్లు కట్టుకోవాలి, నా భార్య బాగుండాలి, నా భర్త బాగుండాలి. ఉద్దేశమా కాదా? నా పిల్లలు బాగుండాలి, నా బంధువులు బాగుండాలి, నా స్నేహితులు బాగుండాలి, నా ఇరుగు పొరుగు వారు బాగుండాలి, నా సంఘం బాగుండాలి. అదొక ఉద్దేశము. ఇదిగో నేను ఈ పని నిమిత్తం వెళుతున్నాను, అదొక ఉద్దేశము. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీ ఉద్దేశములు నా దేవుడు సఫలపరచునుగాక. మీ ఉద్దేశములు నా దేవుడు సఫలపరచునుగాక. ఏది ఏమని వెంట పెట్టుకుని వెళ్ళాల్సిందే ఈ రోజున. ఏంటి భారాన్ని వెంట పెట్టుకుని వెళ్తారా, ఆయన మీద వేసి వెళ్తారా? ఆయన రక్తంతో భారాన్ని తొలగించేశాడు. రెండు చేతుల మేకులు కొట్టారండి, రక్తం కారుతుంది, మీ భారాన్ని తొలగించేశాడు. ఆయన డొక్కలో పొడిచారండి. చూడండి, భారంతో ఉన్నాడండి. అప్పుడు గుడ్డోడండి, ఒక కన్ను కనపడదు. ఈ రక్తపు బిందువు ఆ గుడ్డివాడు కన్ను మీద పడితే వాడు భారం తొలగిపోయింది. రక్తంలో ఏముంది? స్వస్థత ఉంది. భారం ఆ గుడ్డివాడు కళ్ళు తెరవబడ్డాయి. కేకేస్తున్నాడు కదా ఇంకో గుడ్డివాడు, దావీదు కుమారుడు యేసు నన్ను కరుణించు. హాస్పిటల్కి వెళ్ళలేదు, వైద్యుల దగ్గరికి వెళ్ళలేదండి, తిప్పలు పడలేదండి. గమనించండి, దావీదు కుమారుడు యేసు నన్ను కరుణించుము. ఈ గుడ్డివాడు భారాన్ని ఎవరి మీద వేశాడు?
ఎవరి మీద వేసాడు చెప్పండి నోటితో? యేసు మీద వేసాడు, దేవుని మీద వేసాడు. చూడండి, గమనించండి, అక్కడికి వెళ్ళానయ్యా నయం కాలేదు, ఇక్కడికి వెళ్ళానయ్యా నయం కాలేదు, వాళ్ళు అంతేమన్నారు, వీళ్ళు ఇంతేమన్నారు, ఏదో ఏదో చెప్తున్నానంటే అక్కడికి కూడా ఏంటంటే అండి హాస్పిటల్ అయిపోయినాయి, ఇంకెక్కడికి ఏదో చెప్తున్నారంటే అక్కడికి కూడా వెళ్ళాను. మన తమ్ముడు కాలనీలో ఉంటాడు, శ్రీహరి అనే తమ్ముడు కాలనీలో ఉంటాడు. అది వేసినాక మందు మానేసాడు. ఏది వేసినాక? ఎత్తు తాయిత్తు వేసినాక మందు మానేసాడు. అది మరి దాని పవరు ఎన్నాళ్ళు ఉంటుందంట, ఎన్నాళ్ళు 6 నెలలు ఎంత ఉంటుందంట. తర్వాత మళ్ళీ మళ్ళీ మొదలే. మన తీసుకెళ్ళారు పుల్లుగా మరి తాగి తీసుకెళ్ళారంటే చిన్న గమనించండి ఆ టెక్నిక్ ఏంటో కానీ అది వేసుకునే ముందు పుల్లుగా తాగాలంట. బైబిల్ ఎక్కడన్నా ఉందా? 6 నెలల తర్వాత మళ్ళీ నువ్వు తాగుతావు, మళ్ళీ తిరిగి దాని దగ్గరికి వెళ్తావు అనేది ఎక్కడన్నా ఉందండి? చూడండి, ఒక్కసారి తాగుడు మానేసినాక చీ అనిపిస్తుంది, దాని జోలికి వెళ్ళం, వాసన కూడా పీల్చం, వాసన ఎక్కడన్నా వస్తుందని అంటూ ఉంటాం. కానీ గమనించండి, మంత్రాలకి చింతకాయలు రాలవు, రాలుతాయండి, రాళ్ళ. గమనించండి, 6 నెలల తర్వాత మళ్ళీ మొదలెత్తడం కానీ ఈ పరిశుద్ధమైన గ్రంథం పట్టుకుంటే జీవితాంతం తాగడండి. ఎవరి మీద ఇలా భారం? 5,000 6,000 వదిలించుకుంటున్నారండి. 5,000 6,000 ఇస్తే చిన్న సౌండ్ బాక్స్ వచ్చేస్తుంది మనకి, మళ్ళీ మళ్ళీ తాగడాడు. తాగుతాడండి? తాగడండి. చూడండి, గమనించండి, వ్యర్థంగా ఖర్చు పెట్టకండి, వ్యర్థమైన వాటికి ఇవ్వకండి అనమాట. చూడండి, వాటి వల్ల మీకు ఉపయోగం ఏమీ లేదనమాట. నీ పనుల భారము యెహోవా మీద మోపము, అప్పుడు మీ ఉద్దేశములు సఫలమగును. మంచి తమ్ముడు మంచి జాంకాయలు కాసి లోడుకు వచ్చాడండి. ఆహా, ఎంత వ్యాపారం చేస్తున్నానని ఇట్ట ఎగరేసాడనుకో ఏమవుద్ది? అది అక్కడ దిగబడద్ది. ఏది చెప్పండి, ఏమనుకోకండి, చక్రం అక్కడ దిగబడుద్ది. దేవుడు నాకు ఇచ్చాడు ఈ ఆటోని, ఈ జాంకాయల్ని మొత్తాన్ని ప్రభు మీద వేస్తున్నానంటే ఏమవుద్ది? అది గమ్యానికి చేరద్ది అనమాట. గమ్యాన్ని చేసి తిరిగి కట్టలేసుకొస్తుంది వచ్చేటప్పుడు. ఏం కట్టలో చెప్పండి, పర్లే, ఏం కాదు. నిజంగా వాస్తవాన్ని చూడండి, ఆ భారము యెహోవా మీద మోపితే ఆ ప్రతిఫలం అలా ఉంటుందన్నమాట. ఆ ఆన్సర్ అలా ఉంటుంది, ఆ దీవెన అలా ఉంటుందండి. చూడండి, ప్రభు లేనంతసేపు ఒక్క చేప కూడా పడిందండి? పడలేదండి. ప్రభు మీద భారం వేశారు. ఇక్కడ ఏంటి అన్నాడండి. ఆయన ఇంకా కింద ఇంకా పైన ఇంకా చూశారు. ఆల్రెడీ ప్రభువా ఇక్కడ వేసామన్నారండి. కానీ దేవుని మీద భారం మోపి ఇక్కడ ఏంటి అన్నాడండి. ప్రభు మీద భారం మోపి ఇక్కడ ఏంటి అన్నాడండి. వాళ్ళ పిగిలిపోయేటట్టుంది. మీ కుటుంబంలో కూడా అట్టి ఆశీర్వాదం జరుగునుగాక. ఎంత ఆశీర్వాదం చూడండి. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలండి. గాలి ఆగమన్నాడండి, గాలి ఆగిపోయింది.
ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలండి, వర్షమా ఆగమన్నాడండి, వర్షం ఆగిపోయిందండి. ఎంత గొప్ప దేవుడిని! అలాంటి గొప్ప దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావు, అలాంటి గొప్ప దేవుణ్ణి నువ్వు సేవిస్తున్నావండి, అలాంటి గొప్ప దేవుణ్ణి మహింపరుస్తున్నావు. నీ పనుల భారము యెహోవా మీద మోపుము, అప్పుడు తర్వాత చెప్పండి, అప్పుడు మీ ఉద్దేశములు సఫలమగును. ససేమేరా నేను మొయ్యాల్సిందే, నేను తప్ప మా ఇంట్లో ఎవళ్ళు మొయ్యరు. మా ఆవిడ భారం నేను మొయ్యాలి, మా ఆయన భారం నేను మొయ్యాలి, మా పిల్లల భారం చచ్చిపోతున్నా ఏళ్ళతో. ఏంటండి ఈ పిల్లలతో చచ్చిపోతున్నా. ఏం కొట్టుకుంటున్నావు? తల కొట్టుకుంటున్నావు. ఈ పిల్లలతో నేను అయ్యా నా బిడ్డ కోసము మీ చేతులకు అప్పగిస్తున్నాను, నేనైతే మొయ్యలేని ఈ బిడ్డ భారం, వాడు విసిగిచ్చేస్తున్నాడయ్యా, వాడు మాట వింటలేదు ప్రభు, ఇంటి చూసుకో ప్రభు అంటే ఈ భారం ఎవరి మీద వేయాలి? దేవుని మీద వేయాలి. ఎవరి మీద వేయాలండి? దేవుని మీద వేయాలి. చూడండి, కష్టపడ అవసరం లేదండి. ప్రతి భారం కూడా మనం మామిడికాయలు అమ్ముతూ ఉంటాం, జాంకాయలు అమ్ముతూ ఉంటాం. అక్కడ మన ఎన్టీఆర్ కాలనీ అయితే చేపలు అమ్ముతూ ఉంటారు, అవును కదండి? చేపలు అమ్ముతూ ఇక్కడ మామిడికాయలు పేర్చుకుంటూ ఉంటాం. నా టాలెంట్ అంటే ఎలా ఉంటుంది? నేను కాబట్టి పండించానంటే ఎలా ఉంటుంది? నేను అమ్ముతానంటే ఎట్టుంటుంది? ఒక్క కాయ కూడా సేల్ అవ్వదు. అవుద్దండి? ప్రభువా, ఏదో చిన్న తోట అయ్యా, కష్టపడి పండేసుకుని ఆ పండుకాయలు అమ్ముకుంటున్నాను ప్రభువా, ఈ సేల్స్ అయ్యేటట్టు చేయి ప్రభు అంటే కస్టమర్లు అన్నీ బ్రేక్లే, అక్కడ అన్నీ సేలే. ఏంటి అవుతాయా అవ్వ అన్నట్టు చూస్తున్నారండి నా, ఇంకా అయిపోతాయి అనండి. కొంచెం స్మైల్ నవ్వండి అమ్మా. సప్లై ఉన్నప్పుడు అప్లై ఉండాలి, అప్లై లేకపోతే సప్లై ఆగిపోద్ది అనమాట. స్పందన ఉండాలి మీలో. సీరియస్గా చూశారనుకో వీళ్ళకి అర్థమవుతుందో లేదనేది నాకు ఆ ఆలోచనలో పడిపోతూ ఉంటాను అనమాట. మరి సేవమయ అమ్ముతాడు, చెనక్కాయలన్నీ దెబ్బతో అయిపోతాయి అనమాట. ఎవరి మీద వేయాలి భారం? ఇన్ని కాయలు పెట్టుకుని ఇన్ని కాయలు నేను అమ్మగలనా? ఏంటండి నేను అమ్మగలనా? నేను అమ్మగలనా అంటే నువ్వు కాదు అమ్మేది, చిన్నబాబు ముంజలు అమ్ముతాడండి. చూడండి, గమనించండి. వెళ్ళే బైక్ వచ్చే బైక్, నేను అటు వెళ్తూ ఉంటాను, కారు ఆగుతూ ఉంటా ఒక్కొక్కసారి, బైక్లు ఆగుతూ ఉంటాయి అనమాట. ఎవరి మీద భారం వేయాలి? ప్రభువా కష్టపడి తెచ్చుకున్నాను తండ్రి, ఇదిగో ఈ ముంజలు తెచ్చుకున్నాను ప్రభువా, కోసుకుంటున్నాను ప్రభువా, అమ్ముకుంటున్నాను తండ్రి, ఈ సేల్ అయ్యేటట్టు సహాయం చేయ ప్రభువా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సేల్ అయ్యేటట్టు సహాయం చేయండి. ఆ ముంజలన్నింటినీ ఎవరికప్పు చెప్పాలి? చెప్పండి, గట్టిగా చెప్పండి అమ్మా. చూడండి, గమనించండి, తెలివిగా ఉంటారు కొంతమంది. ఏది ఏమైనా సరే ఈ ముంజల వ్యాపారం నువ్వే చూసుకో ప్రభువా, ఈ మామిడికాయ వ్యాపారం నువ్వే చూసుకో ప్రభువా, ఈ జాంకాయ వ్యాపారము నువ్వే చూసుకో ప్రభువా, ఈ చెనక్కాయ వ్యాపారము నువ్వే చూసుకో ప్రభువా. ప్రార్థన చేయకుండా బాబు చెప్పాడు వాక్యము ఇంకా అయిపోద్దంటే ఇక ఇవన్నీ ఎవరిని చూసుకోమని చెబుతాం? ఏముండాలి? ప్రార్థన ఉండాలి. ఏముండాలండి? ఎన్మాలు మోకరించే విధానం ఉండాలి, ఎన్మాలు సాష్టాంగపడే విధానం ఉండాలి. ప్రభువా ఇదిగో తండ్రి, వ్యాపారం ప్రారంభిస్తున్నాను తండ్రి, మీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా, మీ స్వాస్థాలకు అప్పగిస్తున్నాను తండ్రి. అయ్యా మీరు కార్యం జరిగించండి, అయ్యా మీరు అద్భుతం జరిగించండి. నీ పనుల భారం, నీ పనుల భారం ఎవరి మీద?
యెహోవా మీద
యెహోవా మీద మోపుము, అప్పుడు నీ ఉద్దేశాలు సఫలమగును అనండి.
సఫలమవుతాయి.
నీ పనుల భారము, తర్వాత చెప్పండి.
నీ పనుల భారం యెహోవా మీద మోపు.
నేను ఫస్ట్ చెప్తే నీ పనుల భారము,
నీ పనుల
నెక్స్ట్ చెప్పండి, నీ పనుల భారము యెహోవా మీద మోపుము, నీ ఉద్దేశములు సఫలమగును.
సఫలమవుతాయి.
ఈ స్థాయిలో ఉన్నానంటే, ఈ రేంజ్లో ఉన్నానంటే ఆయన మహాకృపే. నేను ఒకటే అడుగుతాను, నేను ఆయన దగ్గర నేర్చుకున్న టెక్నిక్ ఏంటంటే, ఏదన్నా భారం ఉందంటే మోకరీయటం, ప్రభువా ఈ భారాన్ని, ఈ భారం నుంచి, ఈ పనుల భారం నుంచి మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి, నా జీవితంలో కార్యం చేయాల్సింది నువ్వే. హల్లెలూయా.
హల్లెలూయా.
కిరోసిన్ దీపం బుడ్డి ఉండేది, తాటకి ఉండేది, గడిచేది కాదు. కానీ క్రమక్రమంగా వరిదిల్లుతున్నానంటే చాలామంది అడుగుతూ ఉంటారు, ఏంటి బాబు ఇంత దూసుకెళ్ళిపోతున్నావు, కారణం ఏంటంటే ఏంటి, రహస్యం ఎక్కడుంది? ఎక్కడుందండి? నా పనుల భారము యెహోవా మీద మోపుతున్నానండి. మనుషులు క్లియర్ చేయలేరండి, మనుషులు ఆ భారాన్ని మోయలేరండి. మా బంధువుల మీద వేసినా మోయలేరు, మన విశ్వాసుల మీద నా భారాన్ని వేసినా మోయలేరు. అమ్మా మా పిల్లలు చదువుకు 1,00,000 రూపాయలు కట్టాలమ్మా, బాబురావు నువ్వు 10, ఐశ్రమ్ గారు నువ్వు 10, చిదమల్సింగ్ గారు మీరు 10, పాస్టర్ గారు మీరు 10, సీన్బాబు నువ్వు 10 ఇస్తే 1,00,000 రూపాయలు అవుతాయి. ఇస్తారమ్మా, రేపు తెస్తారా? చెప్పరేంటమ్మా, నా ఇంక చూడండి అమ్మా. అదేంటి బాబు? అయితే నేను చేసే టెక్నిక్ ఏంటంటే, అయ్యా ఈ అమౌంట్ కావాలి ప్రభువా, నీ మీద వేస్తున్నాను తండ్రి, మోకరిస్తున్నానయ్యా అంటే ఆకాశ వాకిలు ఎలా అయిపోతాడు దేవుడు. మనుషుల మీద వేస్తే రాదండి, ఎవరి మీద వేయాలి? అయ్యా ఇల్లు కట్టుకోవాలి ప్రభువా. వాళ్ళకి 5 ఏళ్ళు, వాళ్ళకి 10 ఏళ్ళు అడిగితే అవి దేనికి అవుతాయి? ఉప్పులోకి పప్పులోకి పులుసు అంటారు చూడండి, పులుసేనా? పులుసులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. గమనించండి, ఆయన కానీ ఇస్తే అలా ఆకాశ వాకిలికి ఆయన మీద భారం వేస్తే క్రమక్రమంగా అంచెలంచెలుగా ఇంటిని కట్టించేస్తాడు దేవుడు. గట్టిగా చెప్పండి, ఎవరి మీద వేయాలి భారాన్ని?
హల్లెలూయా.
నువ్వే మోసుకుంటున్నావు. ఇల్లు ఎప్పుడు కడతాను నేను? ఆ ఇంటిని పునాదుల కానించి ఎక్కడ పెట్టుకుంటున్నావు? నెత్తి మీద.
అయ్యా నేను చచ్చేలోపు ఇల్లు కట్టగలనా? ఎప్పుడంటండి కట్టగలనా? నీ మీద మోపుకోవద్దు. మోపకుండా ఉంటే చావకుండానే కొన్ని రోజుల్లోనే ఇల్లు కట్టగలుగుతావు. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. చూడండి, చదువు, ఉద్యోగం ఇలాంటి విషయాల్లో నా టాలెంటు నా ఉద్దేశం అనుకుంటే జరగదండి. ప్రభువా ఈ ఉద్యోగం చేయాలి ప్రభువా, నేను అయ్యా సహాయం చేయమంటే దేవుడు కార్యం చేస్తాడండి. అయ్యో ఈ సరుకు ఉందయ్యా నా దగ్గర, సేల్ చేయండి తండ్రి, అయ్యా సేల్ చేసి నాకు డబ్బులు ఇప్పించండి ప్రభువా అంటే దేవుడు ఇప్పిస్తాడండి. ఇప్పించడా? తప్పకుండా ఇప్పిస్తాడు. ఘనమైన కార్యం చేస్తాడు, అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యం చేస్తాడు. ఓ మాట ఉందండి, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాడు. ఏం కలగజేస్తాడంటండి? విశ్రాంతి కావాలా? కావాలా వద్దా వాక్యము? విశ్రాంతి కలగజేస్తాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. హల్లెలూయా. ఈరోజు చక్కటి వాక్యాన్ని మీకు దేవుడు అనుగ్రహించాడు. నీ పనుల భారము యెహోవా మీద మోపుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. రైట్. ఈ రోజున వాక్యమైన మీరు ఎవరి మీద వేస్తారు? మీరే మోసుకెళ్తారు ఈరోజు కూడా. చూడండి, గమనించండి, ఈ రోజున మీ భారమంతా యెహోవా మీద వేయండి, అప్పుడు మీ ఉద్దేశములు సఫలపరుస్తాడు దేవుడు. నేను అడుగుతాను, ఏ ఉద్దేశంతో వచ్చారు మీరు ఇప్పుడు? అదే ఏ ఉద్దేశంతో వచ్చారు చెప్పండి, నోటితో చెప్పండి. పర్లా, ఇల్లు కట్టుకోవాలా, డబ్బు కావాలా, అప్పు తీరాలా, ఆర్థిక సహాయం కావాలా, కుటుంబంలో ఐక్యత ఇవ్వాలా, నెమ్మది ఇవ్వాలా, ఏ కదా. మీరు చెప్పకుండా నేను చెప్పేస్తున్నా. శాంతినివ్వాలా, సమాధానాన్ని ఇవ్వాలా, ఐక్యతనివ్వాలా, పచ్చగా ఉండాలి కుటుంబం, నా భర్త బాగుండాలి, భార్య బాగుండాలి, నా బిడ్డలు వ్యాపారంకి వెళ్తున్నారు, వ్యాపారం బాగుండాలి, మంచి ఉద్యోగం కావాలి, మంచి చదువులు కావాలి నా మనవాళ్ళకి, మంచి ఆత్మీయంగా బలపరచబడాలి, దీవించబడాలి, ఆశీర్వదించ. ఇవేంటి ఇవన్నీ నేను చెప్పిన ఏంటి ఉద్దేశాలు? ఏంటండి ఉద్దేశాలు? ఆ ఉద్దేశాలు నా దేవుడు ఏం చేస్తాడంట? సఫలపరుస్తాడంట. ఎంత గొప్ప మాట అండి. చూడండి, గమనించి, అన్ని నామముల కన్నా పైనామము యేసునామము. ఏ గ్రంథం చెప్తుందండి? ఏ శాస్త్రం చెప్తుందండి? ఏ ఖురాన్ చెప్తుందండి? ఏ భగవద్గీత చెప్తుందండి? ఇంత గట్టిగా నీ భారం నా మీద ఏమని ఏ చెప్తుందండి? ఏది చెప్పదు. ఒక పవిత్రమైన గ్రంథం మాత్రమే చెప్తుంది, నీ పనుల భారము నా మీద వేయండి. ఎవరు చెప్తారండి? నీ పని నీ చేసుకోమ్మా, ఇంట్లోనే పార్టీలండి, నీ పని నీదే, నా పని నాది, నువ్వు ఊడ్చే పని నేను ఉతికే పని, పంచుకుంటాం.
నా పని నేను ఉతికే పని.
ఏం చేస్తామండి? పిల్లలు మరి ఏదో ఉంటుంది కదండి వాళ్ళకి, వాళ్ళకి ప్రెస్టేజీలు వస్తాయి అనమాట. నువ్వు ఓడవే, నువ్వు కలాబు కొట్టవే, నేను ముగ్గేస్తాను. ముగ్గురు మూడు పార్టీలు అయిపోయినాయి అక్కడ.
నేను లేగలేకపోతున్నానమ్మా, నువ్వే ఊడ్చి నువ్వే కళ్ళాపు కొట్టి నువ్వే ముగ్గేయమంటే నేను ఎందుకు చేస్తా, నాకేం పని? చూడండి, ఒక్కడే చేయగల శక్తినిస్తాడు నా దేవుడు. ఉదాహరణకి చెప్తాను. హల్లెలూయా. గొప్ప దేవుడు, మహిమగల దేవుడు, జీవము గల దేవుడు. మన భారము మనం మోసుకోలేమండి. అయ్యా ఈ అనారోగ్యంతో ఉన్నాను తండ్రి, అయ్యా ఈ అనారోగ్యాన్ని మీ మీదేస్తున్నాను తండ్రి, నాకు స్వస్థతనివ్వండి యేసయ్యా, ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఏమండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. వ్యాపారాన్ని మీ మీదేస్తున్నానయ్యా, మంచి ఆశీర్వాదం నాకు దయచేయండి. నా బిడ్డల్ని మీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. ఇదే మనం ప్రార్థన చేయాల్సింది. దేవుడు తప్పకుండా మారుస్తాడండి. తప్పిపోయిన కుమారుడు మార్చబడలేదండి. తండ్రి తెలుసుకున్నాడండి, ఆస్తి ఇచ్చేశాడు, వెళ్ళిపోయాడు, దుర్వ్యసనాలకి పాడు చేశాడు, వేసలతో తిరిగాడు, పందుల పొట్టు తిన్నాడు, తాగాడు, తిన్నాడు, డ్యాన్సులు వేసాడండి. కానీ తండ్రి ఇక్కడ ఉండి ఏం చేస్తున్నాడు? అయ్యా నా కుమారుని నిమిత్తము నీ మీద భారం వేస్తున్నానయ్యా అంటే కుమారుణ్ణి మార్చాడు నా దేవుడు. హల్లెలూయా. ఏం చేశాడండి? కుమారుణ్ణి మార్చాడు. పరిగెట్టుకుంటూ వచ్చాడండి. నా తండ్రి దగ్గర పట్టిడన్నం దొరుకుద్ది అనుకున్నాడండి. ఆ తండ్రి అక్కడుండగానే చూసి కౌగిలించుకున్నాడు, ఉంగరం తొడిగాడు, ప్రశస్త వస్త్రాలు తొడిగాడు, చెప్పులు తొడిగాడు. ఎలాంటి వాడినైనా ఆహ్వానిస్తాడు దేవుడు. ఎలాంటి కండిషన్లో ఉన్నా సరే ఆహ్వానిస్తాడు, ప్రేమిస్తాడండి. చూడండి తండ్రి, చూడండి ఆ కుమారుడు ఆ భారాన్ని ఎవరి మీద మోపాడు? చివరికి తండ్రి మీద మోపాడు. ఆ తండ్రి మీద మోపాడు. చెయ్యి ఎందుకు వచ్చేవరు అన్నాడా? చూడండి, అనే దేవుడు కాదండి. ప్రేమించే దేవుడు, హత్తుకునే దేవుడు, ఆదరించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు. అమ్మా, ఈ ఉదయకాలం స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ మట్టి పిసుకున్న వాళ్ళని ప్రభువా ఎట్టి చాకరీ చేయలేమంటే విడిపించాడు దేవుడు. విడిపించి మంచి దేశంను నడిపించటానికి వాళ్ళని నడిపిస్తున్నాడండి. గొప్ప దేవుడు, మహిమగల దేవుడు, జీవము గల దేవుడు. నీ పనుల భారము యెహోవా మీద మోపముంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఎటువంటి పరిస్థితి అయినా ఈరోజు వాక్యం విన్న మీరు ఎవరి మీద మోపుతారు? యెహోవా మీద మోపుదాము, అప్పుడు మీ ఉద్దేశములు సఫలమగును. అలాగే దేవుడు నన్ను నా కుటుంబాన్ని ఆస్వాదించబడటానికి కారణము నా భారము ఎవరి మీద మోపుతున్నానండి? యెహోవా మీద మోపుతున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాలను ఆస్వాదించడానికి కారణము మీ భారం ఎవరి మీద మోపుతున్నారండి? యెహోవా మీద. అంత అద్భుతంగా మీటింగ్ జరిగిందంటే ఎవరి మీద మోపాం? యెహోవా మీద.
కొంతమంది డబ్బు పోజేసి, కొంతమంది అమౌంట్ పోసేసి అన్నయ్యకి ఇచ్చేసండి, అన్నయ్యకి ఇచ్చేసండి, ఆయనే చూసుకుంటాడు అనండి. చూడండి, గమనించండి, ఎవరి పాత్ర వాళ్ళు ఉపయోగించారు కాబట్టి, ఎవరి పని వాళ్ళు చేశారు కాబట్టి, ఈ భారం అంతా యెహోవా మీద మోపారు కాబట్టి సక్సెస్గా జరిగిందనమాట ఆ పని. హల్లెలూయా. అద్భుతంగా జరిగిందని ఆ పని. అది ఒక మీటింగ్ ఉదాహరణ చెప్తున్నాను. మీ కుటుంబంలో ఏ కార్యక్రమం పెట్టినా సరే ప్రభు మీద భారం వేస్తే మీ ఫంక్షన్ కూడా అద్భుతంగా జరుగుతుంది మీ కుటుంబంలో. హల్లెలూయా. మరి ఒక్క మాటే స్పష్టంగా ఈ మాట గురించి చాలా విషయాలు మాట్లాడొచ్చు. దేవుడు సామెతల గ్రంథం 16:3 నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. అట్టి కృప మనకి దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్య, నీకు స్తోత్రం. నేను నా భారాన్ని మీ మీద మోపాను, మా సంఘస్థులు మా బిడ్డలు భారాన్ని నీ మీద మోపారు యేసయ్య. మా ఉద్దేశాలు సఫలపరిచావు ఆల్రెడీ, ఇంకా సఫలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. గొప్ప మాటను మా మధ్య నుంచి అవుతండి. కృతజ్ఞతలు, వందనాలు యేసయ్య, స్తుతులు తండ్రి. అయ్యా, మా కుటుంబ సమస్యలు, విధి విధానాలు, మా బిడ్డల్ని, భార్య భర్తని, వ్యాపార వ్యవసాయ చేతి పని భూపంటని, ప్రతి భారాన్ని మీకు అప్పజెప్తున్నాం. మీ విలువైన రక్తంతోనూ, మీరు కార్చిన రక్తంతోనూ, మీ అమూల్యమైన రక్తంతోనూ, మీరు చిందించిన రక్తంతోనూ ఆ భారం నుంచి విడిపించి అయ్యా అప్పు భారము తండ్రి ప్రభువా మీ స్వహస్తాలకు అప్పగిస్తున్నాం తండ్రి. మీరు కార్యం జరిగించమని, దీవించమని, సహాయించమని, తోడునమని, నీ హస్తము చాపమని, నీ రెక్కల కింద మమ్మల్ని భద్రపరచమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుని స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం. హల్లెలూయా. అందరు లేచి నిలబడదామండి.